హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. మీలో ఎవరైనా సరే అమర్నాథ్ యాత్ర చేయాలి, కాశీ యాత్ర చేయాలి, హజ్ యాత్ర చేయాలి, ఉమ్రా యాత్ర చేయాలి, ఇలా చాలా కోరికలు అయితే ఉంటాయి కదా. అయితే మీరు ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నట్లయితే కనుక చేయవలసిందల్లా ఒకటే, బుద్ధి, మనస్సు, అదేవిధంగా భగవంతుని మీద నమ్మకం అయితే పెట్టుకోండి. ఎప్పుడైతే ఇవి పెట్టుకుంటారో ఖచ్చితంగా సాక్షాత్తు ఆ భగవంతుడే తన కాళ్ళ దగ్గరికి అయితే పిలుచుకుంటాడు. ఇది నిజమా అంటే కనుక ప్రత్యక్ష సాక్ష్యమే ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఇతను. ఇతని పేరు వచ్చేసి అమీర్, లిబియాకు చెందినటువంటి వ్యక్తి. ఇతను కూడా రీసెంట్గా హజ్ యాత్రకని బయలుదేరాడు ఎయిర్పోర్ట్కి. ఎప్పుడైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళాడో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్ యొక్క సిబ్బంది ఆపేశారు తన యొక్క పాస్పోర్ట్లో ఉన్నటువంటి పేరును చూసి. అదేంటి పేరును చూసి ఆపేయడం ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి ఒక సర్నేమ్ అన్నది ఉంటుంది కదా, రెడ్డి, నాయుడు, సయ్యద్, పఠాన్ అని. ఇతని సర్నేమ్ ఏదైతే ఉందో ఆ సర్నేమ్లో ఒక చిన్నపాటి ఫాల్ట్ అయితే జరిగింది. ఆ ఫాల్ట్ ఏంటంటే గద్దాఫీ అని పడింది, అమీర్ గద్దాఫీ అని. ఎప్పుడైతే ఈ పేరును చూసారో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక నిన్ను పంపించడానికి వీలు లేదు అని చెప్పేసి ఆపేశారు అతన్ని. ఎప్పుడైతే తనని ఆపేశారో చెకింగ్ టైంలో లేట్ అవ్వడంతో ఫ్లైట్ కూడా ఫ్లై అయి టేకాఫ్ అయిపోయి హ్యాపీగా వెళ్ళిపోవడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఏముంది, అమీర్కి ఎంత నచ్చ చెప్పినా కూడా నువ్వు ఇంటికి వెళ్ళిపో, నెక్స్ట్ నువ్వు ట్రై చేయని చెప్పినా కూడా అతనేం చెప్పాడో తెలుసా, అల్లా నన్ను పిలుస్తున్నాడు, మీరు నన్ను ఆపలేరు, నేను ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వెళ్ళను అంటూ అక్కడే సిస్టమ్ వేసి మరీ కూర్చున్నాడు. ఇది సాధ్యమవుతుందా టేకాఫ్ అయినటువంటి ఫ్లైట్ రావడం అంటే కన్నా ఇది సాధ్యమైంది. ఆ పైలట్ చెప్పినటువంటి మాట, ఎప్పుడైతే నేను టేకాఫ్ చేశానో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నాకు పూర్తిగా చీకటి అయిపోయింది, ఏమీ కనబడలేదు, ఇంజిన్స్ కూడా స్లోగా అయిపోయాయి, వేగం తగ్గిపోయింది, ఏమి చేయాలో నాకు దిక్కు తోచక మళ్ళీ విమానాన్ని ఎయిర్పోర్ట్కి అయితే తీసుకొచ్చానని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకైతే చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారో తెలుసా, అక్కడ ఉన్నటువంటి పైలట్కి, ఈ విధంగా అమీర్ అనేటటువంటి ఒక వ్యక్తి ఇక్కడ కూర్చొని ఇబ్బంది అయితే పెడుతూ ఉన్నాడు, నేను లేనిదే ఫ్లైట్ కదలదంటూ ఉన్నాడు, ఇప్పుడు ఏం చేద్దామంటే అప్పుడు ఆ పైలట్, అమీరా అతను చెప్తే నేను వినాలా, ఫ్లైట్ వెళ్ళదా అని చెప్పేసి ఇరుడ్డంగా ఆ పైలట్ కూడా మళ్ళీ రెండోసారి టేకాఫ్ చేశాడు ఫ్లైట్ని. ఎప్పుడైతే రెండోసారి టేకాఫ్ చేశాడో మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ రావడంతో మళ్ళీ ఎయిర్పోర్ట్లో దించి ఏకంగా ఇతన్ని ఏ విధంగా అయితే స్వాగతం పలుకుతూ విమానంలో కూర్చోబెడుతూ ఉన్నారో చూడండి. చూశారు కదా, ఈ విధంగా జరిగింది ఇతని విషయంలో. అంటే సాక్షాత్తు మన సంకల్పం అన్నది దృఢంగా ఉంటే కనుక ఖచ్చితంగా జరుగుతుంది అన్నది. ఇప్పుడు ఇతన్ని సాక్షాత్తు ఎవరైతే ఆపారో వాళ్ళు అదేవిధంగా పైలట్ ఏకంగా పైలటే వచ్చి మరి విమానంలో కూర్చోబెట్టి మరి సౌదీ అరేబియాలో దించారు. రెండు సార్లు కదలనటువంటి విమానం, వెనక్కి వచ్చినటువంటి విమానం మూడోసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌదీ అరేబియాకి వెళ్ళింది అంటే కనుక అతను చేసుకున్నటువంటి దృఢ సంకల్పం ఎంత గొప్పదో ఆలోచించేయండి. దీనికి ఎగ్జాంపుల్గా నా లైఫ్లో జరిగినటువంటి ఒక సంఘటన అయితే మీకు చెప్తాను. రీసెంట్గా నేను లాస్ట్ ఇయర్ వచ్చేసి ఉమ్రాకైతే వెళ్ళాను, అది కూడా ఫ్లైట్లో. ఇక్కడ ఖతర్లో ఉన్నటువంటి రూల్ ప్రకారం ఎవరైనా కానీ ఇళ్లలో పనిచేసేటటువంటి హౌస్ డ్రైవర్స్ కానీ పని మనుషులు కానీ ఫ్లైట్లో వెళ్ళకూడదట. ఇదేంటి దిక్కుమాలిన రూలు? అయితే విషయాన్ని వచ్చేసి మా కఫీల్కి అయితే చెప్పాను, ఇలా వెళ్ళడానికి వీలు లేదు కదా, ఎలా పంపిస్తావంటే నేను మందుకుతో మాట్లాడతాను, నీ యొక్క అకామాని మార్చి కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను, ఆ తర్వాత నిన్ను పంపిస్తానని చెప్పడంతో నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మందుకు చేతికి నా పాస్పోర్టు అదేవిధంగా ఐడి కూడా ఇచ్చాడు. అయితే మందుకు వీసా గీజా అన్నీ రెడీ చేశాడు, కానీ నా అకామాకు సంబంధించినటువంటి ఐడి ఏదైతే ఉందో అది కంపెనీ ఐడి కింద మార్చకుండా నన్ను అలాగే ఫ్లైట్ ఎక్కిచ్చేశాడు. ఫ్లైట్ ఎక్కి సౌదీలో దిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో చెకింగ్ దగ్గర నా యొక్క ఐడిని అయితే చెక్ చేశారు. చెక్ చేసిన వెంటనే వాళ్ళు అడిగినటువంటి మాట ఏంటో తెలుసా? నువ్వు ఒక హౌస్ డ్రైవర్ అయ్యండి ఫ్లైట్లో ఎలా వచ్చావు, ఇది మమ్ను కదా, చట్టరీత్యా నేరం కదా అని చెప్పేసి నన్ను అక్కడ ఆపేశారు. ఒక్కసారిగా ఏకంగా ఖతర్ నుంచి సౌదీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆపేస్తే ఎంత బాధగా ఉంటుంది. ఆ సమయంలో నేను అనుకున్నాను ఎలాగైనా సరే నేను వెళ్ళాలి, వెళతానని చెప్పేసి. అనుకున్నట్లుగానే అదే ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి సిబ్బంది నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి మరీ ఉమ్రాకైతే పంపించారు సౌదీ ఎయిర్పోర్ట్ నుంచి. నేనైతే వెళ్ళగలిగాను, కానీ నాతో పాటు వచ్చినటువంటి కొంతమంది అయితే అక్కడే నిలిచిపోయారు. దానికి భిన్నమైనటువంటి కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. కానీ నేను సౌదీ అరేబియాలో 3 years కూడా వర్క్ చేసి ఉన్నాను ఆ సమయంలో. అంతేకాకుండా సౌదీ అరేబియా నుంచి 2 సార్లు వెళ్ళాను. అదేవిధంగా కువైట్ నుంచి ఒకసారి, ఖతర్ నుంచి ఒకసారి, అంటే టోటల్గా 4వ నేను వెళ్తూ ఉన్నాను. కాబట్టి బహుశా అలా కూడా అయి ఉండొచ్చు, లేదంటే కన్నా నా యొక్క సంకల్పం గొప్పదై ఉండడం మూలంగా కూడా అలా తన దగ్గరికి పిలుచుకొని ఉండి ఉండొచ్చు, what ever. అందుకని చెప్పేసి మీకు కూడా అటువంటి కోరికలు ఏవైనా కానీ అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలన్నా, లేదంటే కానీ కాశీ యొక్క యాత్ర చేయాలి అని ఉన్నా, అదేవిధంగా హజ్ మరియు ఉమ్రా యాత్రలు చేయాలని నిజంగా మీకు గన ఉన్నట్లయితే కనుక మీ యొక్క కోరికలు ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి నేను భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Have a nice day and bye bye.